అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మాజీ న్యాయమూర్తి
దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
గౌడ గారు పూలంకరణ చేస్తా ఉన్నారు.
అతిథులు కాని వారు వేదిక దిగవలసిందిగా, అతిథులను దయచేసి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. అయిపోయా. సందీప్, సందీప్ నిదానంగా వెళ్ళరా. దయచేసి వేదిక మీద ఉన్నవారు అందరూ మీరు ఆసీనులైతే మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం. ఈవిడ
శ్రీమతి
ఓకే, చెన్నుపాటి ఉషారాణి గారు, జాస్తి సాంబశివరావు గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కోక్ శ్రీపతి గారు, గొట్టిపాటి రామకృష్ణ. శ్రీపతి గారు, గొట్టిపాటి రామకృష్ణ.
రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి గొట్టిపాటి రామకృష్ణ గారిని, ప్రముఖ న్యాయవాది చేకూరి శ్రీపతిరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సీనియర్ అడ్వకేట్ చేకూరు శ్రీపతి, తెలుగు రైతు అధ్యక్షులు చెప్పాం.
చెప్పు.
కాసేపట్లో పుస్తకావిష్కరణ సభ జరుగుతుంది.
స్పీకర్ను లిమిట్ చేయండి.
దయచేసి నిలబడిన వారంతా సీట్లో ఆసీనులు కావాలి.
పుస్తకావిష్కరణ చెప్పండి.
పుస్తకావిష్కరణ జరగబోతున్నది.
అమరావతి నాయకుడు, దళిత నాయకుడు బాలకోటయ్య గారు.
మిత్రులు బాలకోటయ్య గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. బాలకోటయ్య గారు అక్కడ ఎవరు? టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వారు కూడా వేదిక మీదకి రావాలి. ఇప్పుడు పుస్తకావిష్కరణ సభ జరగబోతుంది.
ఇట్లా.
కొంచెం కొంచెం జరగండి, పర్లేదు పర్లేదు కొంచెం.
రండమ్మా.
అమరావతి జేఏసీ నాయకులు శివారెడ్డి గారు, తిరుపతిరావు గారు, సుధాకర్ గారు,
పేరుపోగు వెంకటేశ్వర గారు దళిత నాయకులు.
దళిత నాయకులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ముఖ్య అతిథి జస్టిస్ గోపాల గౌడ్ గారికి, అదేవిధంగా ఆత్మీయ అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడే మహాస్వాప్నికుడు పుస్తకాన్ని విడుదల చేసుకున్నాము. ఈ పుస్తకాన్ని రచన చేసే అవకాశం నాకు దక్కింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహాస్వాప్నికుడు నాకు ఇది నాలుగో పుస్తకం. ఇంతకుముందు నేను అధినాయకుల అంతరంగాలు, పాతికేళ్ల ప్రజాప్రస్థానం, నిశ్శబ్ద విప్లవం అని మూడు పుస్తకాలు రాశాను. ఇటీవల ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ఆయన అసెంబ్లీ ప్రసంగాలు, రాజకీయ ప్రసంగాల్ని రెండు సంపుటాలుగా వెలువరించాము. అదేవిధంగా శకపురుషుడు అనే ఒక సావనీయను కూడా వెలువరించాము. దీని వెనుక టిడి జనార్దన్ గారు, ప్రోత్సాహం ఎంతో ఉంది. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడులో నేను ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను సీరియల్గా రాశాను. దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో జర్నలిస్ట్గా పనిచేసిన అనంతరం తొంభై ఏడులో నా నేను తెలుగుదేశం పార్టీతో నా అనుబంధాన్ని కొనసాగించాను. తొంభై ఏడులో నారా chandrababu naidu గారి ఆహ్వానం మేరకు నేను తెలుగుదేశం పార్టీలో ఆ రోజు తెలుగుదేశం పక్షపత్రిక ఎడిటర్గా పనిచేశాను. అప్పటి నుంచి సుదీర్ఘకాలం పాటు ఆయన్ని సన్నిహితంగా చూసేటువంటి అవకాశం, కలిసి పనిచేసేటువంటి అవకాశం, అదేవిధంగా తెలుగుదేశంలో అగ్ర నేతలందరూ కూడా ఆ రోజు అందరితో కలిసి పనిచేసేటువంటి అవకాశం నాకు దక్కింది. మొదట్లో నా కెరీర్ ప్రారంభంలో కవులు, రచయితలు, జర్నలిస్టులతో పనిచేసినటువంటి నేను ఆ తదనంతర కాలంలో గొప్ప నాయకులతో కలిసి పనిచేయటం అనేటువంటిది ఒక జర్నలిస్ట్గా నాకు దక్కినటువంటి ఒక అవకాశం. ముఖ్యంగా ఈ మహాస్వాప్నికుడు ఈ పుస్తకం దేనికి అని చాలామందికి ఒక అనుమానం రావచ్చు. chandrababu naidu గారి మీద ఇప్పటికే చాలామంది చాలా పుస్తకాలు రాశారు, ఇంకా రాయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే History has to be told, history has to be retold అంటారు. అంటే చరిత్రను చెప్పుకోవాలి, చరిత్రను చెప్పుకుంటేనే వర్తమానం భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి అవకాశం, వర్తమానాన్ని భవిష్యత్తుని సమున్నతంగా తీర్చిదిద్దుకునే అవకాశం మనకి చరిత్ర కలగజేస్తుంది. అందువల్ల నేను ఈ మహాస్వాప్నికుడు పుస్తకంలో chandrababu naidu గారి ఔన్నత్యాన్ని, ముఖ్యంగా పద్నాలుగు సంవత్సరాల పాటు ఆయన తొమ్మిది సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, ఐదేళ్ల పాటు నవ్యాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి పనులు, ముఖ్యంగా సంస్కరణలు, అదేవిధంగా ఆయన తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఇవన్నీ కూడా పుస్తకంలో ప్రస్తావించాను. సరే, ఇందులో కొత్తదనం ఏముందని మీరు చాలామంది అనుకోవచ్చు, కానీ ఈ పుస్తకంలో నేను ప్రధానంగా ప్రస్తావించిన అంశాలు chandrababu naidu గారి గురించి అనేకమైనటువంటి అబద్ధాలు ప్రచారంలో ఉన్నాయి. ఆయన అనని మాటలు అన్నట్టుగా ప్రచారంలోకి చే తీసుకొచ్చారు. అదేవిధంగా అభూత కల్పనలు కూడా అవి నిజాలుగా చలామణి చేశారు. వాటిల్ని పూర్వపక్షం చేసేటువంటి ప్రయత్నాన్ని నేను చేశాను. ఎందుకంటే నేను చాలా క్లోజ్ క్వార్టర్స్లో తెలుగుదేశంలో ఉన్నాను, ఆయనతో కలిసి నేను పనిచేశాను, ఆయన చాలా సన్నిహితంగా చూశాను ఆయన వ్యక్తిత్వం. నిజానికి ఆయన ఒక విశ్వనరుడు.
chandrababu naidu గారు అంటే ఒక విశ్వనరుడు. ఆయన ఒక ప్రాంతమో ఒక కులమో ఒక మతమో లేదు, ఆయన ఒక యూనివర్సల్ పర్సనాలిటీ. అటువంటి యూనివర్సల్ పర్సనాలిటీని కొంతమంది పనిగట్టుకొని కించపరిచే విధంగా ఆయనను మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా బాధ కలిగింది. అసలు ఏంటి chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని తిరిగి చెప్పాలి ప్రజలందరికీ అని ఒక అటెంప్ట్ చేశాను. దానికి వెంకట్ కోడూరి ఆయన ఈ పుస్తక ప్రచురణకి ముందుకొచ్చారు. అదేవిధంగా టిడి జనార్దన్ గారు, ఆయనతో నాకు సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉంది. మేమంతా కలిసి మేము పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది నుంచి కూడా పార్టీ లిటరేచర్ ప్రొడ్యూస్ చేయడంలో చాలా కీలక పాత్ర పోషించాం. ఆ రోజు కేసీఆర్ గారు, జనార్దన్ గారు, నేను, అదేవిధంగా పార్టీలో చాలామంది పెద్దలు, సిహెచ్ రాజేశ్వరరావు గారు కావచ్చు, విజయరామారావు గారు కావచ్చు, యనమల రామకృష్ణుడు, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు కొంతమంది వేరే పార్టీల్లో కూడా ఉన్నారు. అటువంటి వారందరితో కూడా కలిసి నేను పనిచేసేటువంటి అవకాశం కలిగింది. ఈ పుస్తకంలో కొన్ని అంశాలు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, దీని మీద చర్చ జరగాలి. అందుకనే ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. దీనిని ఈరోజు ఆవిష్కరించడానికి వచ్చినటువంటి జస్టిస్ గోపాల గౌడ్ గారిని నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనార్దన్ గారు ఈ మొత్తం కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. అదేవిధంగా వెంకట కోడూరి, అదేవిధంగా చాలామంది మిత్రులు ఈరోజు చూస్తుంటే నాకు చాలామంది పాత మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను చేసిన ఈ ప్రయత్నం ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అనేటువంటిది మీరే చెప్పాలి. ఇది ఇంకా నేను భవిష్యత్తులో మరికొన్ని పుస్తకాలని తీసుకురావదలుచుకున్నాను. ముఖ్యంగా ఏదైతే ప్రజలకు చెప్పాలో అవన్నీ చెప్పాలి. అందువల్ల ఈ ప్రయత్నాన్ని మీరు అందరూ ఆశీర్వదిస్తారని నేను కోరుతూ ఇప్పుడు ముఖ్యంగా పొద్దున్నే రాజకుమారి గారు చాలా దూరం నుంచి వచ్చారు. పిలవగానే వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాజకుమారి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అమరావతి జేఏసీ నాయకులు తిరుపతిరావు గారు, సుధాకర్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివారెడ్డి గారు, శివారెడ్డి గారు, తిరుపతిరావు గారు, శివారెడ్డి గారు.
గౌరవనీయులు పెద్దలు గౌరవ జస్టిస్ గారు గోపాల్ గౌడ్ గారు, ఈనాటి ముఖ్య అతిథులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనార్దన్ గారు, రఘురామ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి chandrababu గారి గురించి వాస్తవాలు, ముఖ్యమైన విషయాలు, కొన్ని ముఖ్యమైన ఘట్టాలు, ఎవరు మర్చిపోలేని సంఘటనలు అన్నింటిని కూడా కూర్చి మేళవించి రాసినటువంటి విక్రమ్ గారు అభినందనీయులు. మహా స్వాపికుడు అని విక్రమ్ గారు ఒక పుస్తకం రాస్తే అందరూ కూడా ఇవాళే తెలిసింది, పొద్దున పేపర్లో వచ్చింది, అందరినీ పిలిచారు, వచ్చాము ఇక్కడికి.
తిరుపతిరావు గారు.
ఎందుకు రాశారు, chandrababu గారు ఉన్న గొప్పతనం ఏంటి అనే దాని గురించి తెలుసుకోవడం కోసం. తెలియని వాళ్ళు ఎవరూ లేరు, కానీ మరొకసారి విక్రమ్ గారు ఒక మంచి రచయిత, ఒక మంచి విమర్శకుడు, ఒక మంచి మనిషి. ఆయన ఈ రోజున మనకు అందించినందుకు మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. నాకు హెల్త్ అంత బాగాలేదు, కొంచెం వణుకొస్తూ ఉంది, అందుకే మన సుధాకర్ని ఈ మధ్య నేను రాసినటువంటిది చదివితే ఒక కొన్ని లైన్లు ఎందుకు ఈ పుస్తకం రాశారు అనేది అర్థమవుతుంది. అది ఈ మధ్య ఒక ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఎడిటోరియల్ పేజీలో కూడా వచ్చింది. అది సుధాకర్ గారిని చదవమని కోరుతున్నాను.
నన్నపనేని రాజకుమార్ గారు రాసిన రాజకుమారి గారు రాసినటువంటి మరలా నీ రాక కోసం, ఆంధ్రుల ఆశా జ్యోతివై, మానవాళికి మణి దీపానివై, కారు చీకటిలో కాంతిపుంజమై, కడలిలో పడిలేచే కెరటమై, కన్నీరు తుడిచే కడిగిన ముత్యమై, కష్టాలను దిగమింగిన కరుణామూర్తివై, సమస్యలను అధిగమించిన సనాతన ధర్మానివై, అవమానాలను భరించిన అపర ధర్మరాజువై, చెరసాలలో బంధించిన చెదరని సంకల్పమై, ప్రగతికి బాటలు వేసే బహుముఖ ప్రజ్ఞాశాలివై, యువతకు దిశానిర్దేశకుడివై, చుక్కాని లేని నావకు చెరగని తెరచాపవై, ఉప్పెనలెన్ని వచ్చినా తట్టుకు నిలబడ్డ గట్టువై, అతిరథ మహారథులెందరికో ఆదర్శమై, బడుగు బలహీన వర్గాలకు బాసటవై, మహిళా రక్షణకు మహిమాన్విత కవచమై, యువతకు దారి చూపే దిక్సూచివై, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి నిరంతర శ్రామికుడివై, భావితరాలకు బాటలు వేసే దార్శనికుడివై, పరితపించే ప్రజానికానికి వెలుగు దీవిటివై, రాష్ట్రానికి రక్షకుడివై, అందరి మదిలో మెలిగే నాయకుడా, ఎప్పుడు మా ముందుంటావోనని ఎదురు చూస్తున్నారు ఎందరెందరో. రాజధానికి భూములిచ్చిన రైతన్నలు, పనులు దొరక్క వలసపోతున్న కూలన్నలు, నీరుగారిపోతున్న నిరుద్యోగులు, నీరసించిన సామాన్యులు, దగాపడిన ఉద్యోగులు, దిగాలు పడిన దళితులు, చేలకు నీరందని హాలికులు, గుంతల రోడ్డుపై కుదేలవుతున్న వాహనదారులు ఎదురు చూస్తున్నారెందరెందరో మరలా నీ రాక కోసం.
ఇట్లు నన్నపనేని రాజకుమారి. మరొకసారి విక్రమ్ గారికి శుభాకాంక్షలు. జడ్జి గారు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు గోపాల్ గౌడ్ గారికి ధన్యవాదాలు. chandrababu గారి పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు, అలాగే మా టీడీ జనార్దన్ గారు, ఎన్టీఆర్ గారి గురించి కూడా ఈ మధ్య బ్రహ్మాండమైనటువంటి వారి జీవిత చరిత్రను కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ రోజును కూడా మళ్ళీ ఇది ఉన్నతమైనటువంటి ఈ బుక్కును అందరూ చదివి ఆలోచన చేయాలి, ఆచరణలో పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురామ్ గారిని తమ సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.